నా పెళ్ళిలో ఉన్న వాళ్ళందరూ పులిరాజా గారి ప్యాలెస్కి వెళ్ళినట్టు టీవీలో చూసాం.
ఒక్క గీత తప్ప.
రే బాబా, ఏం చూస్తున్నావురా?
గీత ఫోటోరా, ఆ ఏటీఎం జాక్సన్ దగ్గర కొట్టేశాను. గీత ఎక్కడున్నా నువ్వు? తెగ నచ్చేసావు. రేయ్, మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు చూడు.
కరెక్టేరా, స్పీడ్ పెంచి టర్న్ తీసుకో.
కిచ్చా. తప్పు చేశారా? నాతో పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశారా? You drunken monkeys.
sir, ఎవరు సార్ మీరు? మా మీద ఎందుకు అటాక్ చేస్తున్నారు?
రే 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 రే, ఏమి తెలియనట్టు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నారా? క్లబ్ లో కామెడీ చేస్తున్నారని మీకు హెల్ప్ చేస్తే నన్నే కిచ్చాక్ చేస్తారా?
ఏం చేశాం సార్?
మోసం చేసింది కాక బట్టులుడు తీసి డాన్స్ చేయించి దిక్కుల పెడతారా?
రే బట్లోడు తీసి డాన్స్ చేసామంట్రా.
కిచ్చా కిచ్చా కిచ్చా. Where is she?
Who is she?
Where is she?
Who is she?
Where is she?
ఏ, ఎవరు కావాలో చెప్పు.
అంతాకి ఏమైనా డ్యామేజ్ అయిందో మిమ్మల్ని చంపేస్తా. ఎంతో గారాబంగా రాగులు జొన్నలు పెట్టేవాణిరా నా సమతాకి.
సమంత డైటింగ్ చేస్తుందండి.
రే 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 రే, కోడి ఎక్కడైనా డైటింగ్ చేస్తుందా?
కోడంట్రా.
కిచ్చా! అది మామూలు కోడి కాదురా, కోట్లు కొట్టుకొచ్చే నా లక్కీ కోడి. రాయిళ్ళు అమ్ముకున్న నన్ను దాన్ని చేసిందిరా. నా సమతని నాకు ఇచ్చి మీ ఫ్రెండ్ని తీసుకుపోండిరా.
మా అజయ్ మీ దగ్గర ఉన్నాడా?
అజయ్ మనం.
Go back, go back, go back. ముందు నా సామంత, తరువాత మీ ఫ్రెండ్.
ఓకే సార్, మీ సమంతం తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాం.
కోసిన కోడిని.
అదేమైనా నాటు కూడా బయట కూడా కదా, మార్కెట్కి వెళ్తే బోల్డ్ దొరుకుతాయి. సార్ మీరు ఇక్కడే ఉండండి, వన్ అవర్లో మీ సంబంధం తీసుకొచ్చేస్తాం.
రే ప్లేసు టైమింగ్ కిచ్చాకిని చెప్పాల్సింది నేను. హలో బాస్, కమాన్. రేపు ఉదయం సముద్రపు ఒడ్డున సూర్యుడు ఉదయిస్తుండగా, చంద్రుడు అస్తమిస్తుండగా బీచ్ మే మిలేంగే. హమారా బీచ్ మే కోయి నై ఆనా.
అంత బిల్డప్ వద్దు సార్, మనమేదో పెద్ద డానుల్ లాగా.
మీరు డాన్లు కాకపోవచ్చు, my who don. Kichcha.
Get that money, that money, that money, that money, that money.
Send my Samantha.
No, ముందు మా అజయ్ గారిని ఇటు పంపించు, ఆ తర్వాత మీ సమంత నాడు పంపిస్తాం.
సూపర్.
రే, ఇది నా ఏరియా, ఇక్కడ నేను చెప్పింది జరగాలి, జరిగి తీరాలి.
రే ఎవరా?
ఇక్కడ ఎక్కడ
ఏంటి డౌట్ గా చూస్తున్నావు? కొట్టుకోవచ్చుందో కొనుక్కోవచ్చుందో కాదు, నీ సమంతానే.
కావాలంటే
రే నోరు మూయరా. అది అడిగాడా?
ఇది నా సమంత కాదు.
అది నీ సమంతానే కాదంటాను, ప్రూఫ్ ఏంటి?
నా సమంత కాలికి డైమండ్ రింగ్ ఉండాలి. అది ఎక్కడ? ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ.
ఓకే.
ఎలారా?
కట్ చేస్తుంటే కాలుగుంది, చౌకి పెట్టుకుందామని సైడ్ వేసా.
రే అజయ్ గారు రా. రే
రే అజయ్,
హాయ్ గాయ్స్,
రే రే వీడేంటి?
నా కోసం మీరు ఇంత రిస్క్ తీసుకుని శామ్ను సెట్ చేశారా?
సామా
శామా?
శ్యామ్ అంటే సమంత. ఇందాక ముసుగులో ఉన్న అంతా విన్నాను నేను. ఫ్రెండ్స్ అంటే మీరు.
ఏ చిచి, వీడు మా ఫ్రెండ్ కాదు. మా అజయ్ని మాకు ఇచ్చేసి కావాలంటే వీడిని తీసుకెళ్ళిపోండి.
మేము కిచాక్ చేసిన వాడినే మీరే ఉంచుకోండి.
ఈ బొక్క గంట పెట్టుకుని మేమేం చేసుకోవాలా?
వారితో కలిసి పింగ్ పాంగ్ పింగ్ పాంగ్ ఆడుకోండి.
బావా, నేను మీ ఫ్రెండ్ని కాదా? రాత్రి మీరు నాలుగు సింహాలైతే మధ్యలో నలిగే నరసింహాన్ని నేనన్నారు. మీరు నాలుగు దిక్కులైతే ఈ బొక్క ఆకాశం అన్నారు. ఏంటి గాయ్స్, ఏమైంది? రాత్రి క్యాసినోలో కింగులాగున్నారు,
క్యాష్లోనా?
క్యాసినోలోనా?
ఇలా డంగైపోయారేంటి?
బొక్కా బాబు, డీటెయిల్స్ చెప్పే ఓపిక మాకు లేదు, కానీ డీటెయిల్గా రాత్రి ఏం జరిగిందో నువ్వే మాకు చెప్పు.
రాత్రి తాగి తాగి క్లబ్బులు పబ్బులు తిరిగి ఫైనల్గా క్యాసినోకి వచ్చాను.
ఇది చమేలి కాదు, సమంత నా లక్కీ కోడి.
బావా బావా, నీకోసం ఎవరు వచ్చారో చూడు.
వావ్ గీత, ఎక్స్పెక్ట్ చేశా నా గీత మార్చడానికి నువ్వు వస్తావని. ఏంటి నన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయావు డార్లింగ్.
Shut up. నా డైరీ నీ దగ్గర ఉంది. హోటల్కి వెళ్తే నువ్వు ఇక్కడ ఉన్నావన్నారు. ప్లీజ్ నా డైరీ ఇవ్వు.
ఇస్తాను కానీ నువ్వు నా పక్కనే ఉండు, నా లక్కప్పుడైనా మారుతుందేమో చూస్తాను.
ఆహా, నో,
అయితే నో డైరీ, వెయిట్ చేయి.
Please understand.
Just side stand అమ్మా. అవును, మనం కలిసింది పన్నెండో తారీఖు కదా, అయితే ట్వెల్వ్ మీద వెయ్యి రూపాయలు పడతాను.
ఆ నువ్వు చక్రం తిప్పు.
గెలిస్తే ముప్పై ఆరు వేలు వస్తాయి. ఒకటికి ముప్పై ఆరు. Fourteen two thousand one twelve,
Eight
four thousand one twelve,
sixteen
eight thousand, sixteen thousand one twelve.
thirty two twenty six.
Geetha, నీ లక్కీ నెంబర్ ఎంత?
నా డైరీ ఇవ్వు.
గీత రిలాక్స్, నీ డైరీ ఎక్కడ పోదు కానీ. అవును, నీ లక్కీ నెంబర్ అని చెప్పు. చెప్పు.
Okay, thirteen.
Thirteen మీద వన్ లాక్.
మొత్తం పెట్టేస్తున్నా. Three lakhs and thirteen.
మొత్తం పెట్టేసావా?
A mister, keep my Samantha. Come on boy.
రేయ్
నువ్వు తిప్పరా.
నా lucky number nine.
come on nine, come on nine,
Come on nine,
come on nine,
come on come on come on nine, come on come on
come on nine, come on nine, nine.
nine nine nine.
Yes yes yes, ఒకటి రెండు లక్షలు. This is the best day of my life. రేయ్, నీకు ఎనిమిది లక్షలు టిప్పు, కోటి రూపాయలు నా luck. Thank you Geetha, thank you. నా లైఫ్ అంబిషన్ నెరవేరబోతుంది రోయ్.
నా కోడిని కీప్ చేసినందుకే నీకు కోటి రూపాయలు వచ్చాయి. అందులో సగం నాది.
రేయ్, ఎక్కువ మాట్లాడితే నీ కోడిని పకోడీ చేసుకుని తినేస్తాం. ఈ డబ్బు గెలవడానికి కారణం నా గీతరా. గీత, నువ్వు పక్కనుంటే చాలని చెప్పానా? నువ్వు పక్కనుంటే నేను గెలుస్తానని. రే జై, గెలిచాను.
రే, మీ దగ్గర డబ్బు తీసుకొని మీతే డాన్స్ చేయిస్తారా?
రే ఇటు డాన్స్ చేస్తాడంట్రా, ఇటు బట్టలు తీసి క్యాబరే చేయిస్తాం.
రే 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 రే
రే పట్టుకోండి రాడిని.
ఏయ్ గైస్, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారా? ఏయ్ ఏయ్, ఈ బొక్క బాబునే పట్టుకుంటారా? అలా కోటి రూపాయలు గెలిచా కిచాకాండి మీరు తీసుకెళ్లారు, వాడు మనుషులు నన్ను తీసుకెళ్లారు.
కోటి రూపాయలు గెలిచావా?
అరే బావా, నీ లైఫ్ అంబిషన్ నెరవేరిందిరా.
రే నువ్వు ఉండరా. మా అజయ్ గారు ఎక్కడున్నాడు తెలుసా?
నాకేం తెలుసు, మేకప్ లేక మొహం పీకిపోయింది, నేను వెళ్ళి వేసుకొస్తా. సమంతకి వీళ్ళకి ఏదో లింక్ ఉన్నట్టుంది. మన గిలియానా కాకపోతే సమంత అయినా దొరుకుద్ది. వీళ్ళని ఫాలో అయితే బెటర్.
వీడి క్యాసినోలో డబ్బు గెలిచామంటున్నాడు. ఆ డబ్బు ఏమైనట్టు, గీత ఏమైనట్టు? రే అజయ్ గడు మిస్ అయ్యి ఆల్రెడీ ఇరవై నాలుగు గంటలు అవుతుందిరా.
ఈ గోరింటాకు పెట్టుకున్నాక వెళ్ళి రెస్ట్ తీసుకో, ఓకేనా?
శృతి, అజయ్ ఏమైనా ఫోన్ చేశాడా?
లేదు నాన్న.
నేను చెప్తూనే ఉన్నాను వెళ్ళొద్దని. అసలు అతనికి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా? రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పటి వరకు రాలేదు, ఎక్కడున్నాడో కూడా తెలీదు.
సంథింగ్ రాంగ్ రా, అజయ్ గడికి ఏదో జరిగింది. మనం ఇంక దాచి లాభం లేదురా. శృతికి ఫోన్ చేయరా, నిజం చెప్పేద్దాం.
అది
రే చేరా ఫోను.
ఇదిగో మాట్లాడు, మాట్లాడరా.
హలో
శృతి.
హలో అజయ్.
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 అది
హలో, ఏమైంది?
భాయ్ సే బాత్ కరో.
రే అజయ్ గడ్రా.
అజయ్
అజయ్
రేయ్, నా క్యాసినోలో అడుగుపెట్టి క్యాష్తో బయటపడ్డవాడే లేడు. మీరు తీసుకెళ్లిన ఆ కోటి రూపాయలు ఇచ్చి వీడిని తీసుకెళ్ళండి.
కోటి రూపాయలా? ఆ కోటి గురించి మాకు ఇప్పుడే తెలిసింది సార్.
సార్, ఆ కోటి రూపాయలు ఎక్కడ ఉన్నాయో మాకు తెలియదు సార్.
ఎవరికి చెప్తారా మీ కథలో? ఇంకో రెండు గంటల్లో ఆ డబ్బుతో మీరు నా ముందుండకపోతే.
సార్ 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 వాడిని ఏం చేయొద్దు.
రేయ్ ఆజావ్.
రే సమీరాక డబ్బు గురించి కానీ గీత గురించి కానీ తెలియదంట్రా.
రే ఇప్పుడు ఏం చేయాలరా? వాడికి డబ్బు కావాలి, మనకి అజయ్ కావాలి.
రే, ప్యాకెట్లో బ్లఫ్ అనే టెక్నిక్ ఒకటి ఉంది. తప్పనిసరిగా గెలవాల్సిన ఆటలో మనకు సరైన ముక్కలు పడకపోయినా పడినట్టు నటించి ఎదుటి వాళ్ళు నమ్మించి గెలవటం.
అంటే
ఇప్పుడు మన దగ్గర డబ్బు లేకపోయినా ఉన్నట్టు నటించి వాడిని నమ్మించి అజయ్ గారిని కాపాడాలి.
అంటే ఆ టోనీ గారిని మోసం చేద్దామా?
ఎస్, మార్గం లేనప్పుడు మోసం చేయటం తప్పదు, తప్పు కాదు.
చెప్పాను కదరా, ఒక్క రూపాయి తగ్గినా ఏ ఒక్కడూ మిగల్టని. అలాంటిది రాళ్ళు పెట్టుకొస్తే ఎలా వదిలిపెడతాననుకున్నారా?
రే ఏంట్రా ఏమైంది?
అంతా చేసి ఏమైంది అడుగుతావా? అక్కడ వాడిని చెప్పేస్తారు, వెళ్తే మళ్ళీ చెప్పేస్తారు. దీనంతటి కారణం నువ్వేరా.
ఏ ప్రతిసారి నన్నేనా? నేను మాత్రం కావాలని మంది కలిపానా? ఈ ట్రిప్ ప్లాన్ చేసింది నువ్వు, ఇదంతా నీ వల్లే జరిగింది.
రే ఆపండి రా. ఇక్కడ మీలో మీరు కొట్టుకు చావండి, అక్కడ అజయ్ గారు వాళ్ళ చేతుల్లో చేస్తాడు. మిమ్మల్ని అందరూ చూసి నేను చేస్తాను. చావును కూడా కలిసి పెంచుకున్నారు. మన ఫ్రెండ్షిప్ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటారు.
హలో,
ఏమండి, మీకొక గుడ్ న్యూస్.
ఏంటి తండ్రి కాబోతున్నానా? అనిత ఎలా ఉన్నావు?
బాగున్నానండి. మీరు నా పక్కనే ఉండాలనిపిస్తుంది. త్వరగా రండి, మీకోసం ఇద్దరం ఎదురు చూస్తున్నాం.
రే పురుష్, నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళరా. ఈ టైంలో నువ్వు అనితో ఉండడం కరెక్ట్.
రే కలిసే పెరిగాం, కలిసే బతికాం, కలిసే వచ్చాం. సావో రేవో కలిసే తేల్చుకుందాం రా.